భట్టి గారు తప్పుడు లెక్కలు చెప్తా ఉన్నారు, తప్పుడు వ్యవహారం చూపిస్తూ ఉన్నారు. మేమందరికీ కరెంటు బిల్లు కరెంటు బిల్లు మినహాయింపు ఇస్తాము, రెండు వందల యూనిట్లు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు ఏం కట్టాల్సిన అవసరం లేదు అన్నట్టుగా మరి తను చెప్తా వచ్చాడు. కరెంటు ఖచ్చితంగా ఇంకా అవసరమైనా కూడా మేము తెచ్చే పరిస్థితులు మా దగ్గర ఉన్నాయి, తెచ్చే స్థితి మా దగ్గర ఉన్నది, తప్పకుండా తెచ్చి నాణ్యమైన కరెంటును మరి రాష్ట్ర ప్రజలకు ఇస్తామని చెప్పేసి అటు భట్టి విక్రమార్క గారు చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా సంచలనమైనటువంటి దేశవ్యాప్తంగా సంచలనమైనటువంటి అంశం ఏంది అని అంటే, తమిళనాడులో ఒక ప్రొడ్యూసర్ డ్రగ్స్ దందా చేస్తాడు. ఆ డ్రగ్స్ దందా చేస్తూ దాదాపు దేశవ్యాప్తంగా ఇంటర్నేషనల్ ఎగుమతులు కూడా చేస్తూ ఏంది రెండు వేల కోట్ల రూపాయలు దాదాపు మొత్తం ఆయన చేసిన ఎగుమతులన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటే రెండు వేల కోట్ల రూపాయల దాకా ఉంటుంది అని చెప్పేసి అయితే దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతూ ఉంది. మరి అటువంటి కార్యక్రమాలను ఖచ్చితంగా మేము తీసుకొని ఆయన ఎన్డీఏకి సంబంధించినటువంటి ఆయన అక్కడ ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిగా దాన్ని పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేసిర్రు. అదేవిధంగా ఖచ్చితంగా ఈయన పైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి మరి కేంద్ర ప్రభుత్వం అయితే చెప్తా ఉంది. సో ఇవాల్టి బరాబర్ వార్తలు స్టార్ట్ చేసే ముందైతే ఇవన్నీ అంశాలు అయితే చర్చించుకున్నాం. ఇవాల్టి బరాబర్ వార్తల్లో వార్తలు ఏంది, వాస్తవాలు ఏంది అనేది ఇవాల్టి వార్తా ముఖ్యాంశాలు ఒకసారి చూసి దాని తర్వాత తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా వెలుగు దినపత్రికను చూసుకుంటే వెలుగు దినపత్రికలో ఉన్నటువంటి వార్తా ముఖ్యాంశాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ప్రభాత వెలుగు ఆదివారం అని చెప్పి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఏంది ఇది? క్రెడియా హైదరాబాద్ అని చెప్పేసి ప్రాపర్టీ షో ఒకటి పెద్ద జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి భారీ ఎత్తున జరుగుతూ ఉందని రోజు అన్ని పేపర్లలో దాదాపు కొన్ని మెయిన్ పేపర్లలోనైతే ఈ వార్తాంశం అయితే తిరుగుతూ ఉంది. దీన్ని ప్రకటన కూడా బాగా పెద్ద ఎత్తున చేసుకుంటారు. దీనికి సంబంధించి భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు కూడా మరి చిత్రపటాలు వాళ్ళే వేసుకొని మరి చేస్తూ ఉన్నారు. ఎందుకు ఏందో ఏం అర్థమవుతలేదు, దాని వెనుక ఏముంది ఏం నడుస్తుందని అన్నది. సో ప్రభాత ఆదివారం వెలుగు అని చెప్పేసి కనిపిస్తూ ఉంది. దేశంలో గొంతెండుతున్నది, ఐదు రాష్ట్రాల్లో డెడ్ స్టోరేజ్కి రిజర్వాయర్లు, పదేళ్ల కష్టానికి వాటర్ లెవెల్స్, సౌత్ ఇండియాలో పరిస్థితి మరీ దారుణం అని చెప్పేసి ఓ వార్తా కథనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆర్టీసీ ఉద్యోగులకు ఇరవై ఒక్క పర్సెంట్ ఫిట్మెంట్, ఒక్కో ఉద్యోగి జీతం ఎనిమిది వేల నుంచి పదకొండు వేల వరకు పెరుగుతుంది అని చెప్పేసి పొన్నం ప్రభాకర్ గారు మన మంత్రివర్యులు చెప్తున్నటువంటి అంశం. అదేవిధంగా ఎలక్షన్ కమిషనర్ గోయల్ రాజీనామా, లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ కేంద్ర ఎన్నికల సంఘం కమిషనర్ అరుణ్ గోయల్ రాజీనామా చేశారు. దానిని రాష్ట్రపతి ఆమోదించారు. అయితే ఆయన రాజీనామాకు గల కారణాలు వెల్లడి కాలేదు. మీరు ఒక అంశాలు ఇటువంటి అంశాలు గమనిస్తే ఏమనిపిస్తూ ఉంటుంది అని అంటే, ఈయన రాజీనామా చేయాల్సి వచ్చిందా, లేకపోతే చేసేటట్టు చేసిర్రా, లేకపోతే ఈయన రాజకీయ పార్టీలో ఏదన్నా రాజకీయ పార్టీలో చేరే అవకాశాలు ఉన్నాయా అన్న అంశాలు అయితే తలెత్తుతూ ఉంటాయి. దీని గురించి కూడా పూర్తి స్థాయిలో చర్చించేటటువంటి చర్చి పూర్తి స్థాయిలో అయితే దీనిపైన చర్చిద్దాం. అదేవిధంగా మొన్నటికి మొన్న చూసుకుంటే ఒక జడ్జి గారు అయితే మరి ఆ జడ్జి పదవికి రాజీనామా చేసి బీజేపీ పార్టీలో చేరి బీజేపీలో చేరినటువంటి అంశం అయితే మనం గమనించినాం. సో అటువంటి అటువంటి అవకాశాలు కూడా ఉండే అవకాశం ఏమైనా ఉన్నదా కూడా ఒకసారి చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అండ్ ఎన్డీఏలోకి టీడీపీ జనసేన, ఏపీ ఏపీలో బీజేపీ టీడీపీ మధ్య జ ఏపీలో టీడీపీ సారీ ఏపీలో బీజేపీ టీడీపీ జనసేనల మధ్య పొత్తు కుదిరింది. శనివారం బీజేపీ అగ్రనేతలు జేపీ నడ్డా, అమిత్ షాతో టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. దాదాపు యాభై నిమిషాల పాటు జరిగిందట ఈ భేటీ. ఈ భేటీలో సీట్ల సర్దుబాటు చర్చించారట. మొత్తానికి వాళ్ళు ముగ్గురు కూడా ఒకతాటిపైకి వచ్చారు, మూడు పార్టీలు కూడా, అటు బీజేపీ, ఇటు టీడీపీ, ఇటు జనసేన. మొత్తానికి ఒక నిర్ణయం తీసుకొని ఎటువంటి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావాలన్న ఎజెండాగా వాళ్ళ ముగ్గురు నిర్ణయాలు తీసుకున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. గతంలో వీళ్ళ అంశాలు ఒకసారి మాట్లాడుకుంటే పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో బీజేపీని వ్యతిరేకించి లడ్డూ కావాలా నాయన అని చెప్పేసి పాసిపోయిన లడ్డూలు ఇస్తారు అన్నట్టుగా మరి బీజేపీని క్రిటిసైజ్ చేస్తూ వక్రీకరిస్తూ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ను విడగొట్టిందే బీజేపీ అన్నట్టుగా మాట్లాడుతూ అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను తన ఫ్యాన్స్ను ఉద్రేకాన్ని గురి చేస్తూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు స్పష్టమైన మాటలతోటి మాట్లాడడం మనమైతే చూసినాం. అదేవిధంగా బాబు గారు కూడా బీజేపీని అసలు బీజేపీ అంటేనే అప్పుడు ఆయన ప్రధాని కావాలన్న ఆలోచనలో ఉండే బీజేపీని మొత్తం కించపరుస్తూ ఆయన కూడా వ్యతిరేకిస్తూ అసలు బీజేపీతో పొత్తే లేదు, పొత్తే పోయే అవకాశమే లేదు, పొత్తు పోవాల్సిన అవసరమే లేదు, మాకు బీజేపీతోటి ఏంది, బీజేపీతోటి మాకేంది అన్నట్టుగా మరి బాబు గారు కూడా గతంలో మాట్లాడారు. సరే నువ్వెంత నేనెంత అని ఈ మూడు రాజకీయ పార్టీలు గతంలో అనుకున్నప్పటికి కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావడం కోసమైతే విశ్వ ప్రయత్నాలలో ఇదొక ప్రయత్నం కింద మరి మూడు పార్టీలు జతకట్టిన అంశం అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇది ఒక అంశం అయితే దీనిపైన కూడా పూర్తి స్థాయిలో చర్చిద్దాం. గృహజ్యోతికి అర్హత లేనోళ్ళు కరెంటు బిల్లు కట్టొద్దు, అర్థమవుతుందా? గృహజ్యోతికి అర్హత లేనోళ్ళు కరెంటు బిల్లు కట్టొద్దు అని చెప్పేసి భట్టి విక్రమార్క భట్టి విక్రమార్క గారి సంబంధించినటువంటి వార్త అయితే చూస్తూ ఉన్నాం. ప్రజాపాలన ఆఫీసర్ను కలిసి జీరో బిల్లు పొందొచ్చు, డిప్యూటీ సీఎం భట్టి చెప్తున్నటువంటి అంశం. స్కీమ్పై తప్పుడు ప్రచారం నమ్మొద్దని సూచన. వ్యవసాయ మోటార్లకు మీటర్లు పెట్టం, మొత్తానికి వ్యవసాయ మోటార్లకు మీటర్లు అయితే పెట్టం అని చెప్పేసి అయితే భట్టి గారు చెప్తా ఉన్నారు. కరెంటు ఛార్జీలు పెంచం, గత ప్రభుత్వం కంటే ఎక్కువ విద్యుత్తు కూడా ఇస్తున్నాం, పదహారు వేల ఐదు వందల మెగావాట్ల పీక్ డిమాండ్ వచ్చినా కూడా సరఫరాకు మేము రెడీ. త్వరలో ఐదు ఎకరాల లోపు వాళ్లకు రైతు భరోసా సాయం, ఈ నెల పన్నెండు నుంచి మహిళలకు వడ్డీ లేని రుణాలు కూడా ఇస్తాము అని చెప్పేసి భట్టి గారికి సంబంధించినటువంటి వార్తా ముఖ్యాంశం అయితే కనిపిస్తూ ఉంది. దీనిపైన కూడా చర్చిద్దాం. పూర్తిగా అన్ని వార్తాపత్రికల్లో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు ఒక్కసారి చూసి దాని తర్వాత త్వరగా అసలు వార్త ఏంది, వాస్తవం ఏంది అనేది అయితే చూసేటటువంటి ప్రయత్నం ఏదో చేద్దాం. మేము అడిగింది ఏంటి, మీరు ఇచ్చింది ఏంటి? ఇరిగేషన్ అధికారులపై ఎన్డీఎస్ N D S A committee chairman serious అయ్యారట. ఎందుకు అంటే కాళేశ్వరంపై అడిగిన సమాచారం ఇవ్వలేదని ఆగ్రహం. ఒక్కో అధికారి విడివిడిగా పిలిచి వివరాలు సేకరణ. కీలకమైన ఆపరేషన్స్ విభాగంలో జరగని మీటింగ్, సమావేశానికి హాజరు కాని మాజీ ఈఎన్సీ మురళీధర్ అని చెప్పేసి అయితే ఈ వార్తా కథనం కనిపిస్తూ ఉంది. ఎందుకు సీరియస్ అయ్యారు, వాళ్ళు చెప్పింది ఏంది, వీళ్ళు చేసింది ఏంది, అక్కడ జరిగింది ఏంది, ఎందుకు సీరియస్ కావాల్సి వచ్చింది అనే అంశాలు కూడా చర్చిద్దాం. ఎమ్మెల్యేలను కొనుగో ఎమ్మెల్యేలను కొనాలని చూస్తే సామాజిక బహిష్కరణే, ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు ప్రయత్నిస్తే ప్రజలే పాతరేస్తారు, సి కేసీఆర్కు సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక అని చెప్పేసి వెలుగు దినపత్రికలో పెద్ద పెద్ద అక్షరాలతోటి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి అంశాలను పోర్ట్రే చేస్తూ ఇక్కడ ఒక వార్తా కథనం అయితే వచ్చింది. అసలు ఏంది, అసలు రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఈ సామాజిక బహిష్కరణ అన్న అంశాన్ని పైకి